హాయ్ హలో, నేను మీ సుజాత. ఇవాళ అయితే కృష్ణాష్టమి రోజునండి. ఇది మా ఇంట్లో నేను చేసుకున్న కృష్ణాష్టమి పూజ. అలాగే శనివారం కదా, శనివారం కూడా స్వామికి నేను దీపాలు పిండి దీపాలు అనేది పెట్టుకుంటా, మీకు తెలుసు అది. ఇదిగోండి, ఇదైతే మాకు ఎదురగుండా ఒక సందు ఉంటుంది. సందు పక్కన అయితే రావి మొక్క ఉంది. లాస్ట్ వీక్ ఎప్పుడో చూశాను, అప్పుడైతే అంత పెద్దగా ఆకులు లేవు. ఈ వీక్కి చక్కగా ఆకులు పెద్దవి అయినాయి. లిల్లీ పూలు కోసుకొచ్చుకున్నా, తులసి మాలలు తెచ్చుకున్నా, రాధా మనోహరము, మందారాలు ఇవన్నీ మామూలే. ఆ వైలెట్ కలర్ ఫ్లవర్స్ కూడా ఈ మధ్య రీసెంట్గా గోడ బయట పోస్తున్నాయి. ఇలా అటుకులు, బెల్లం ముక్క, కొంచెం పాలు తీసుకున్నాను. పిండి దీపాలకి అయితే నేను చక్కగా పిండి అనేది బియ్యం కడిగి ఆరబోసి స్టోర్ చేసి ఉంచుకుంటానండి. చాలామంది ఏంటో పచ్చి బియ్యంతో చేస్తారంట, నేనైతే పచ్చి పిండితో చేయట్లేదు. ఇది ఇవాళ పొడి పిండేనండి. ఇది శుభ్రంగా అంటే నిష్టగా ఉన్న పిండినే తీసుకుంటాను. తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి, కొంచెం బెల్లం, అలాగే వచ్చేసి బాగా అంటే బెల్లం కొంచెం దానికి పిండికి తగు మాత్రంగా తీసుకోవచ్చు, ఏమవ్వదు. ఆవు నెయ్యి తీసుకున్నాను. అట్లాగే వచ్చేసి ఆవు పాలు. ఆవు పాలు లేని వాళ్ళు అది ఆవు పాలు లేవు, ఆవు పాలు లేవు అని ఏమి అనుకోని అవసరం లేదండి. మనకి నిండుకుండ పాలు ఉంటాయి కదా, అప్పుడే తెచ్చిన పాలు, అవి కూడా పోసుకొని చక్కగా కలుపుకోవచ్చు, ఏమీ అవ్వదు. చాలామంది ఏ చేయాలి ఏ చేయాలి అనేసి చెప్తారు. మనకి ఏది కుదిరితే అది మనసు పెట్టి చేసుకుంటే చాలండి మెయిన్. నాకైతే ఆవు పాలు ఉన్నాయని నేను చేశాను. లేవనుకోండి నేను కూడా లేవు లేవు అనుకుంటా అయితే కూర్చోను. ఉన్న పాలు తీస్తారు మాకు, తెచ్చినవి కొంచెం ఉంచేసి ఒకవేళ ముందు రోజు లేట్ అవుతుంది నా పూజ అయ్యేసరికి అనుకుంటే తీసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుని ఆ పచ్చి పాలతోటి అయితే నేను పిండి కలుపుకుంటాను. కలుపుకుని కొంచెం సేపు ఉంచుకోండి. దీంట్లో కొద్దిగా ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా అయితే చేసుకుంటా. చాలామంది చాలా రకాలుగా పిండి దీపాలు చేయడం చూపించారు, కానీ నాకు ఇంకా అవంతా అలవాటు అవ్వలేదు. ఇలా చేత్తోటే అయితే చేసుకుంటా నేను. ఎక్కడ పగుళ్ళు లేకుండా చక్కగా నీట్గా రావాలి అంటే ఇలా చేసుకోండి. చాలామంది ఏంటంటే ఈ పొడిపిండి అయితే పగుళ్ళు వస్తాయని తడి బియ్యం నానబెట్టి నైట్ పొద్దుటే మిక్సీ పట్టుకుని ఆ పిండి అయితే పగుళ్ళు రావు, జిగురు ఉంటుంది అని అంటున్నారు. రీసెంట్గానే విన్నా, నాకు తెలీదు. కానీ నేనైతే ఇంకా అది ట్రై చేయలేదండి. ఎందుకంటే ఇక్కడికే నేను కాఫీ అలాంటివి తాక్కోకుండా పూజ చేసుకుంటా. ఇంకా ఆ ప్రాసెస్ అంతా కూడా చేయాలి అంటే ఇంకా నాకు ఉన్న అనారోగ్యానికి ఇంకా నీరసానికి వచ్చేస్తానేమోనని భయం వేసింది. అంటే అనారోగ్యం అంటే ఇది తినకే కదా నీరసానికి వచ్చాను, ఇంకా మళ్ళీ ఇంకా నీరసం అయిపోతాను అని చెప్పేసి అనుకున్నా. రోజు అయితే గ్రీన్ దాంట్లో పెడతా కదా, గ్రీన్ది సరిపోలా, ఇవాళ కొంచెం పెద్ద ప్రమిదలు చేసుకున్నా. అందుకని ఇలా ఇత్తడి పళ్ళల్లో అయితే వేసి పద్మం అంతా వేసి ఇలాగ వెలిగించుకున్నానండి. ఇక్కడైతే దీపాలకి ఇవాళ లిల్లీ పువ్వులు ఫేమస్ అనమాట. అంటే మన గార్డెన్లో ఉన్నాయి, అవి తెచ్చుకుని అయితే చక్క లిల్లీలు పెట్టుకున్నాను. నాకున్న దాంట్లో నేను తృప్తిగా అయితే దీపారాధన చేసుకున్నానండి. నాకు చాలా హ్యాపీ. కాకపోతే ఈ పూజ చేయడానికి కొంచెం ఓపిక ఓర్పు రెండు టైము ఉంటుందండి. 2-3 గంటలు ఈజీగా పడుతుంది. తర్వాత అయితే నేను లడ్డూ కృష్ణుడిని తెప్పించుకున్నా ఆన్లైన్లో. ఇగో చూసారా, చక్కగా ఆయనకి అభిషేకం చేయించేసాను. అభిషేకం చేయించేటప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే నేను ఫోన్లోనే అభిషేకం అది ఎంత చెప్తారు కదా అది చేసుకున్నా, అందుకని ఇంకా అది అయితే అవ్వలేదండి. అవ్వక ఇలాగైతే చేసుకున్నాను. ఇంకా ఆయనకి కొంచెం బొట్టు పెట్టి బట్టలు వేసి నేనైతే చిన్నగా బట్టలు ప్రిపేర్ చేశాను. బాగున్నాయో లేదో కూడా చెప్పండి. అది కొంచెం ఇంట్లో మిగిలిపోతూ ఉంటాయి కదా బ్లౌజెస్లో కానీ శారీస్లో కానీ, అలాగ మిగిలిపోయిన ముక్క అనమాట ఇది. దాన్ని నాకు ఎందుకో నచ్చింది. అంటే గ్రీనే ఎందుకు అని అంటే ఆ కలర్కే పట్టులాగా ఆ జరీ ఉంది, అందుకని అది బాగుంటుంది అనిపించింది. ఇదైతే నేనేం మిషన్ మీద కుట్టలేదండి, చేతితోటే కుట్టుకున్నాను. ఇంకా అయితే స్వామికి చక్కగా పైన తలపాగా పెట్టొచ్చంట, నగలు అలాంటివి కూడా చిన్ని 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 కృష్ణుడు కదా అన్నీ వేయొచ్చంట. ఆ వెన్న కృష్ణయ్యకి చేద్దాము నెక్స్ట్ మళ్ళీ అయితే చేయటం అది అంతా ప్రిపరేషన్ అయితే ఒక వీడియోలో చూపిస్తానండి. మా బాబుకైతే ఈ కృష్ణుడు చాలా ఇష్టం అన్నమాట. ఇగో చూసారా, నాకు ఇక్కడైతే ఏమి ఉట్టి కార్యక్రమాలు అవి ఉండవు, కానీ మా అమ్మగారి ఇంటి దగ్గర మా చిన్నప్పుడు అయితే వేణుగోపాల స్వామి గుడి ఉంటుంది, అక్కడ బాగా చేసేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా గుడి అది పునర్నిర్మాణ కార్యక్రమంలో ఉండడం వల్ల అనుకుంటా మా తమ్ముడు వాళ్ళు ఫొటోస్ పెట్టారు, కానీ అవి గూగుల్లో నుంచి డౌన్లోడ్ చేసి మళ్ళీ ఇక్కడ షేర్ చేయడం ఇదంతా ఎందుకులే, అందరికీ ఇష్టం ఉంటుంది, ఇష్టం లేకపోతుంది. అదీగాక మెయిన్ రీజన్ ఏంటంటే అందరూ మగపిల్లలే ఉన్నారు. ఒకటి మాకు మామూలుగా అయితే ఆడవాళ్ళు పెద్దవాళ్ళు అందరం చక్కగా పాల్గొని అవి ప్రైజెస్ అవి ఉంటాయి. ఉట్టి కొట్టేటప్పుడు భలే సందడి సందడిగా ఉండేదండి. ఇంకా గూగుల్లోంచి డౌన్లోడ్ చేయడం ఇష్టం లేక అయితే నేను చేయలా. నేనైతే ఇలాగా ప్రస్తుతానికి ఆ చిన్ని కృష్ణయ్యని చిన్న కొత్తది పింగాణి ప్లేట్ తీసుకుని దాని మీద గాజు బౌల్ ఒకటి కొత్తది తెచ్చుకుని ఇట్లా అయితే అలంకరించుకుంటున్నాను. కృష్ణయ్యకి మెయిన్ ఏంటంటే ఆ స్వరూపాలు ఎవరికైనా సరే ఎక్కువ పసుపు అనేది ఇష్టమంట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా చెప్తున్నారండి. నేను అదైతే మాత్రం అలంకరణ కోసం కాబట్టి ఎరుపు పసుపు అంటే గులాబీలు చామంతులు కలిపి అయితే చక్కగా అలంకరించుకుంటున్నాను. నేను ఆ స్వామికి కుట్టినటువంటి బట్టలు ఏవైతే ఉన్నాయో అవి హైలైట్గా కనిపించాలి అంటే ఈ సరౌండింగ్ అంతా చక్కగా ఇలా ఉంటేనే నేను కుట్టుకున్నది కనపడుతుంది అనేది స్వార్థంతో చేశాను. ఇప్పుడు మనం ఏదన్నా కొత్తగా చేసాము అంటే అందరూ చూస్తే బాగుండు అని ఫీల్ అవుతాం కదా, అదొక చైల్డిష్ మెంటాలిటీ ఈ విషయంలో మాత్రం. అలా చేసి చక్కగా పువ్వులు తెచ్చారు ఇంత తెమ్మనగానే. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను ఒకటి తెచ్చుకుంది ఏంటంటే నెమలి పింఛం. ఎందుకంటే నేను ఈ ఇయరే చిన్ని కృష్ణుడిని పెట్టుకున్నా. మామూలుగా అయితే ప్రసాదాలు పెట్టేసి ప్రొద్దుటే పూజతో పాటు చేసేసి మామూలు ఊరుకుంటాము. సాయంత్రం కొంచెం వెన్నపూస అది పెట్టి చేస్తాము, ఆయనకి ఇష్టమైన పదార్థాలు చేస్తాం. నేనైతే ఇలా గ్రేప్స్ తెప్పించి పెట్టాను. స్వామికి నలుపు గ్రేప్స్ అంటే చాలా ఇష్టం అండి. నేరేడు పళ్ళు కానీ నల్ల గ్రేప్స్ కానీ ఆయనకి ఎందుకో చాలా ఇష్టం, అందుకనే అవి పెట్టొచ్చు. అందులో ఇవాళ శనివారం కదా, ప్రొద్దుటే అంతా దీపం అది పెట్టుకున్నాను, 7 దీపాలు వెలిగించి. అందుకని నేనైతే 7 దీపాలు అంటే 7 దీపాలే పెట్టుకోలేదు, మీరు చూసినట్లయితే ఇవి 8 దీపాలు. ఎందుకంటే స్వామికి వడ్డీ అంటే ఇష్టమంట, ఆయన పేరే వడ్డీ కాసుల వాడు కదా, అందుకే వడ్డీ ఇష్టమంట. నేను ప్రతి వారం చేసిన వడ్డీ అనేది కంపల్సరీ పెట్టుకుంటూనే ఉంటాను. 8 దీపాలు అనేది వెలిగిస్తూ ఉంటాను. ఇంకా పెద్ద ఫోటోకి మళ్ళీ తులసిమాల కష్టం కాబట్టి ఉన్న చేతి దగ్గర ఉంది చూసారా, ఆ చిన్ని వెంకటేశ్వర స్వామికి అయితే దాని ముందు చేసుకుంటూ ఉంటా పటం ముందు చక్కగా ఇలా ఈయనకైతే చక్కగా షోడశోపచారాలన్నీ ఫోన్లో పెట్టుకుని చేసుకున్నానండి. లిల్లీ పూలు పెడదామని చూశాను. ఎవరైనా సరే గంధం సమర్పయామి అనేసి అన్నప్పుడు పువ్వుతోటి గంధాన్ని అయితే స్వామివారికి కానీ అమ్మవార్లకు కానీ ఏదైనా పూజలో సమర్పించుకోండి, అది మంచిది. చాలామంది చేత్తోటి చేస్తారు కానీ చేత్తో కాదు, పువ్వుతోటి సమర్పించాలంట. తర్వాత అయితే ధూపం ఇచ్చాను, దీపారాధన చూపించాను. చూసారా నా స్వామి బాగున్నారా, చిన్ని కృష్ణ ఎలా ఉన్నారు ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంకా ఏమన్నా చిన్ని కృష్ణయ్యకి నెమలి పింఛం కాకుండా ఇంకా ఏం చేయొచ్చు అనేది కూడా మీకు తెలిస్తే నాకు కమెంట్ చెప్పండి, కమెంట్లో చెప్పండి. మరంటండి మనం స్వామికి నైవేద్యం పెట్టే ప్రతి దాంట్లో కూడా తులసి దళం అనేది పైన ఉంచితే ఆయనకి ఎంతో ఇష్టమంట. అందుకని అది ప్రొద్దుటేనే విన్నాను. విని చక్కగా స్వామికి అయితే అంతకుముందు ప్రసాదాలు పెట్టేదాన్ని కానీ ఎప్పుడు తులసి దళం పెట్టాలి అనేది తెలియలా. దళం పెట్టుకోండి, ఆకు పెడితే సరిపోతుంది అనేసి ఆకు పెట్టకండి, తులసి దళం ఉండేలాగా చూసుకోవాలంట. చూసుకోండి ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే. చక్కగా నేను ఇలాగైతే అంతా అయిపోయిన తర్వాత నీరాజనం ఇచ్చేసాను.
నేనైతే నీరాజనానికి ఒక మామూలుగా రెగ్యులర్గా అందరూ పాడుతూ ఉంటారు కదా, ఆ పాట అయితే పాడుకుంటూనే చేస్తాను. నాకు కొంచెం నోటికి తిరిగినన్ని మంత్రాలు అయితే నేను చదువుకుంటానండి. ఆ మంత్రాలన్నీ ఇక్కడ చూపించకూడదు, వినిపించకూడదు కదా, అందుకని అయితే నేను వినిపించట్లా, ఓన్లీ పూజ మాత్రమే చూపిస్తున్నాను. ఇదిగోండి, నాకైతే ఫస్ట్ టైం చేసుకున్నాను కదా లడ్డు కృష్ణుని పెట్టుకుని, చాలా ఆనందం వేసింది. ఇది నా స్వామి. ఇదిగోండి, లైట్లు తీసేస్తే చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. నాకు లైట్ తీసేసి చూడడం అంటే చాలా ఇష్టం. ఆ నైట్ అయితే సాటర్డే కదా, ఇంకా శనివారం పూజది చేశాక ఉపవాసం ఉంటాము. నాతో పాటు తను కూడా ఉంటారు. అందుకని చెప్పేసి బొబ్బర్లతోటి అయితే తపాల రొట్టె కాల్చాను. మాకు బొబ్బర్లు చాలా ఫేమస్, మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియో కూడా చెప్పాను. బొబ్బర్లతో అయితే భలే ఉంటుంది టేస్ట్. ఇప్పుడైతే ఆ నల్ల బొబ్బర్లు దొరకట్లేదు కదా, ఇంకా ఉన్న బొబ్బర్లతోనే చేసుకోవాలి అనేసి తెచ్చుకుంటాను. ఏవేవో పేర్లు పెడుతున్నారు, బీన్స్ అని అవని ఇవని. బీన్స్ కాదండి, అట్ల పేరు బొబ్బర్లే. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసి పెద్ద పెద్ద చేసి డబల్ బీన్స్ అని ఏవేయో అమ్ముతున్నారు, రాజ్మాలని అలా రకరకాల పేర్లు పెట్టి అమ్మేస్తున్నారు. కానీ అది ఫస్ట్ బీన్స్ అనేది బొబ్బర్ల జాతే. చూసారా, ఇది ఈ మూకిట్లో వేస్తే ఇలా వచ్చింది, ఈ మూకిట్లో వేస్తే ఇలా వచ్చింది. ఎందుకు వేసావు అంత పెద్ద పెద్ద వాటిల్లో కాల్చావు ఎందుకు అని అడగండి. నేను ఎక్కువసేపు పొయ్యిల దగ్గర ఉండట్లేదు, అది పెట్టేసి వచ్చేస్తే సరిపోతుంది. ఈ చిన్న చిన్న వాటిల్లో పెట్టాను అనుకోండి ఎక్కువ టైం ఆ వేడి సెగకి ఉండాలి. అందుకనైతే పెద్ద పెద్ద పాత్రల్లో పెట్టేసి చేసేస్తున్నా. చక్కగా కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర అన్నీ ఉప్పు సరిపడినంత ఈ బొబ్బర్లు వేసుకున్నాం కదా, అసలు తింటుంటే భలే జిమ్మకో రుచిగా ఉందండి. మనకి తపాల రొట్టి 4-5 రోజులైనా బయట బాగుంటుందండి, మనం పర్ఫెక్ట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తే. నచ్చిందా వ్లాగు? నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.